రాష్ట్రంలో మరోసారి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని మంత్రి Seediri Appalaraju ధీమా వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లాకు రెండుసార్లు ఎంపీగా పనిచేసిన Ram Mohan Naidu జిల్లాకు ఏం చేశారని ప్రశ్నించారు. రైల్వే స్టేషన్లలో బెంచీలు తప్ప Ram Mohan Naidu చేసిందేమీ లేదని అన్నారు. ఈసారి రామ్మోహన్ నాయుడిని ఓడించాలని అప్పలరాజు ప్రజలకు పిలుపునిచ్చారు.
ఏదో స్టార్ క్యాంపెయినర్ లాగా వాళ్ళ పార్టీని లీడ్ చేస్తున్నట్టు కలరింగ్ ఇస్తా ఉన్నారు. కానీ నేను అంటాను, is not a star campaigner, ఆయన ఒక అద్దె మైక్ అని నేను అంటాను. మా ఉద్దానం గ్రామంలో ఏం జరుగుతుందంటే, ఏదైనా ఒక పెళ్ళో పేరెంటమో జరిగితే ఆ గ్రామస్తులే డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి ఇవేవో ప్రోగ్రాంలు పెట్టుకుంటారు. యాంకర్ మాత్రం మాట్లాడడానికి మాత్రం బయట నుంచి తీసుకొని వస్తారు. ఆ మైక్ పట్టుకొని ఆ రోజు ప్రోగ్రాం అంతా కూడా ఊకతప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు ఆ యాంకర్, అద్దె మైక్ అన్నమాట. ఈ జిల్లాకి రామ్మోహన్ నాయుడు కూడా అద్దె మైక్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నా. చేసింది ఏంటి జిల్లాకి? రెండు సార్లు ఎంపీగా చేసి మైక్ పట్టుకొని పనికి మాలిన మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు తప్ప ఆయన మళ్ళీ జిల్లాకు ఉపయోగం ఏంటని నేను అడుగుతా ఉన్నా. మనందరం కూడా నోరు తెరిచి మాట్లాడాలి. మనం ఈ జిల్లాకు రామ్మోహన్ నాయుడు చేసినటువంటి పని ఏదైనా ఉంటే ఇలా ఆమదాలవలస రైల్వే స్టేషన్, లేకపోతే మా Palasa railway station, Ichchapuram railway station, మరి మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న రైల్వే స్టేషన్ తెలియదు నాకు, హరిచంద్రపురం, దండుగోపాలపురం వీటి సంగతి తెలియదు. కానీ ఆయా మా రైల్వే స్టేషన్ లో స్టీల్ బెంచ్ వేసనేది ఒకటే ఈ జిల్లాకు చేసిన పని మీకు అందరికీ మనం చేస్తాం. చెప్పండి అందరికీ.